దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవయో అధ్యాయం ఇరవయో వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా నుండును. యెహోవాయే మనకు నిత్యమైన వెలుగుగా ఉంటాడని బైబిల్ గ్రంథంలో తెలియచేయబడుతుంది. ఆయన నిత్యమైన వెలుగు అంటే మన ప్రతి దారిలోని కూడా చీకటి ఇక ఉండదు, అజ్ఞానము మన మార్గాల్లో ఉండదు. ఎందుకంటే మనం వెళ్ళే ప్రతి మార్గంలో కూడా దేవుడు వెలుగును చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం వెళ్ళే మార్గంలో చీకటి, అజ్ఞానము, నష్టము ఇక ఉండదు. ఎందుకు అంటే దేవుడు మన దుఃఖ దినములను సమాప్తం చేయబోతున్నాడు. దేవుడు అంటున్నాడు, నీ దుఃఖ దినములు ఇక సమాప్తం అంటున్నాడు ఆయన. మన దుఃఖ దినములు ఎలా సమాప్తం అవుతాయి? నీ ప్రతి సమస్యకు జవాబు దొరికింది అంటే ద్వారములు తెరవబడుతున్నాయన్నమాట. మీ బాధలు అన్నీ కూడా ఒక్కసారికి తీరిపోయే గొప్ప ద్వారము తెరవబడుతుంది అని మనం తెలుసుకోవాలి. అవును, మీ యొక్క ప్రతి ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. మీ ద్వారములన్నీ కూడా, మీ సమస్యలన్నీ కూడా ఒక్క సమాధానంతోనే దేవుడు ఒక అద్భుతం చేసి మీ జీవితాన్ని పూర్తిగా మార్చాలని ఆయన అనుకుంటున్నారు. మీ ముఖం మీద చిరునవ్వే ఆయన చూడాలనుకుంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పూర్తిగా మనము దేవుని యందు విశ్వాసం ఉంచి మనం ధైర్యంగా ఉందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అయ్యా, నువ్వు చెప్తున్నావు, నేను నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాను, నీ దుఃఖ దినములు సమాప్తమగును అని చెప్తున్నావు ప్రభా. నీ ప్రతి సమస్యకు జవాబు నేనే. నీ ప్రతి సమస్యకు జవాబు దొరికింది. ద్వారములు తెరవబడుతున్నాయి, మీ బాధలన్నీ ఒక్కసారికి మాయమైపోతున్నాయి అని నాయన నువ్వు వాగ్దానం చేస్తూ ఉన్నావు. నీ దుఃఖ దినముల యొక్క సమాప్తమని నువ్వు చెప్తూ ఉన్నావు. ఎవరితో అయితే ఈ యొక్క వాగ్దానం నీవు మాట్లాడుతున్నావో వారి జీవితంలో ఇప్పుడే నీ వెలుగును ప్రకాశింపచేయండి. చీకటిలోని అజ్ఞానంలోని వారు ఉండకుండా ధైర్యం కలిగి నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి వారిని నడిపించి బలపరిచి విడుదల కలిగించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.